ఒకరోజు రాత్రి అర్జునుడు కటిక చీకట్లో తన బాణాన్ని పట్టుకుని ఒక చెట్టు కింద నుంచున్నాడు. అతని ముందు ఒక కొమ్మ మీద ఒక పక్షి కూర్చుని ఉంది. కానీ ఆ పక్షి ఆ చీకట్లో కనీ కనపడకుండా ఉంది. అప్పుడే అర్జునుడికి వెనక నుండి ఒక దివ్యమైన స్వరం Arjuna అని వినిపించింది. అర్జునుడు వెనక తిరిగి చూడగా కృష్ణుడు చిరునవ్వుతో నిలబడి ఉన్నాడు. అప్పుడు కృష్ణుడు అర్జునుడితో అన్నాడు, ప్రపంచం కళ్ళు మూసుకుని ఉండగా కూడా నువ్వు లక్ష్యాన్ని ఛేదించగలవా అని అడిగాడు. అప్పుడు అర్జునుడు లోతుగా ఊపిరి పీల్చుకుని కళ్ళు మూసుకుని చుట్టూ ఉన్న ప్రతి శబ్దాన్ని ఆలకించాడు. గాలి, ఊపిరి, ఆకులు, పిట్ట గుండె శబ్దాలు విన్నాడు. అప్పుడు అర్జునుడు బాణాన్ని వదలగా అంధకారం ఎంతో గాఢంగా ఉన్న బాణం సరిగ్గా వెళ్లి లక్ష్యాన్ని చేరింది. పక్షి కింద పడ్డాది. వెంటనే చిరునవ్వుతో కృష్ణుడు అన్నాడు, కళ్ళు ప్రపంచాన్ని చూపిస్తుంది, కానీ నిశ్శబ్దత నిజాన్ని చూపిస్తుంది. అప్పుడు వెంటనే అర్జునుడు కృష్ణుడికి నమస్కరించాడు. ఎందుకంటే ఆ రాత్రి అతను నేర్చుకున్న పాఠం, కాంతి లేకున్నా దృష్టి మనలోనే ఉంది.